సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో ఇంకా rythu bandhu రాలే. రైతు కోసం rythu bandhu సాయం కోసం ఎదురు చూస్తున్న అన్నదాతలు ఇదిగో అదిగో అంటూ అధికార యంత్రాంగం. యాసంగి పంటల పెట్టుబడులకు రంది, మళ్ళీ అప్పులు తేయాల్సి వస్తుందన్న రైతుల ఆవేదన. త్వరగా అందించి సాగుకు సహకరించాలని రైతుల వినతి. జిల్లాలో 1,09,642 మంది rythu bandhu లబ్ధిదారులు ఉన్నారు. వీరికి 132.87 కోట్ల సాయం అందుతుంది. ఎకరాకు 5,000 రూపాయల చొప్పున గతంలో కేసీఆర్ ప్రభుత్వం అందజేసింది. యాసంగి సీజన్ ప్రారంభమైన ఇప్పటి వరకు కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం తమ ఖాతాలో డబ్బులు జమ చేయకపోవడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గతంలో రైతులకు విడతల వారీగా వారం రోజులే rythu bandhu డబ్బులు పూర్తి స్థాయిలో అందేవి. మొదట ఎకరం ఉన్న వారికి, ఆ తర్వాత 2 ఎకరాలు ఉన్న వారికి, ఆ తర్వాత 3 ఎకరాలు ఉన్న వారికి, ఆ తర్వాత మిగతా వారికి డబ్బులు ఖాతాలో పడుతుండేవి. ఇక రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. యాసంగి సీజన్ ఇప్పటికీ ప్రారంభమైంది. రైతులంతా తమ పనుల్లో ఉన్నారు. పెట్టుబడి కోసం ప్రతి ఏడాది ఇలాగే సాయం అందుతుందని ఎదురు చూస్తున్న వారికి ఈసారి నిరాశ ఎదురైంది. ఇప్పటి వరకు పెట్టుబడి సాయం ఖాతాల్లో డబ్బులు పడకపోవడంతో రైతులు అంతా ఆందోళన చెందుతున్నారు. అయితే ప్రభుత్వం మాత్రం rythu bandhu అందించే ప్రక్రియ మొదలైందని చెప్పినప్పటికీ అది ఇప్పటి వరకు ఎంతమందికి రైతుల ఖాతాలో డబ్బులు జమ అయ్యాయనే సమాచారం మాత్రం అధికారుల వద్ద స్పష్టంగా లేకపోలేదు. కేవలం 2 లేదా 3 ఎకరాలున్న రైతులకు ఇప్పటి వరకు కూడా సాయం అందలేదు. దీంతో తమ ఖాతాలో డబ్బులు ఎప్పుడు పడతాయని రైతులు వ్యవసాయ శాఖ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.